దేవుని వాక్యం అన్నటువంటి బైబిల్ గ్రంథంలో యాభై మూడవ కీర్తనలో మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. ఏమని వ్రాయబడింది అంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు అని వ్రాయబడింది. హల్లెలూయా. దేవుడు లేడు అని బుద్ధిహీనులు అనుకుంటారట. దేవుడు లేడు అని అనుకునేవారు ఫూల్స్ అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. కారణం ఏంటంటే, మన దైనందిన జీవితంలో మనం ఎన్నో వస్తువులను మనం చూస్తున్నాం. మరి మన వస్త్రములను చూస్తున్నాం, ఫోన్లు చూస్తున్నాం, పెన్నులు చూస్తున్నాం, టేబుల్స్ చూస్తున్నాం, చైర్స్ చూస్తున్నాం. వీటన్నీ వాటంతట అవే రాలేదు, వాటిని ఎవరో ఒకరు తయారు చేశారు కాబట్టి అవన్నీ వచ్చాయి. ఈ బట్టలు ఒకరు ఒకరు తయారు చేశారు, ఒకరు కుట్టారు కాబట్టి ఇది వచ్చింది. టేబుల్ ఒకరు తయారు చేశారు కాబట్టి అది వచ్చింది. పెన్ను ఒకరు తయారు చేశారు కాబట్టి అది వచ్చింది. ఈ విధంగా మనం చూస్తున్నటువంటి దైనందిన జీవితంలో చూస్తున్నటువంటి ఎన్నో వస్తువులు ఎవరో ఒకరు తయారు చేశారు కాబట్టి అవి వచ్చాయి. అటువంటప్పుడు ఇంత విశ్వము, ఆకాశము, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రములు, మేఘములు, మరి భూమి, భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశులు, మనుషులు, సముద్రములు, సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులు, వీటన్నిటిని సృష్టించిన సృష్టికర్త ఒకడు లేడు అని అనుకోవటము ఎంత బుద్ధిహీనత అవుతుందో మీరే ఆలోచించవచ్చు. హల్లెలూయా. ఈ నిర్జీవ వస్తువుల్ని సృష్టించినటువంటి వారు ఎవరో ఒకరు మనుషుల్లో ఉంటుండగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఇంత జీవరాశులను, మానవ కోటిని సృష్టించిన దేవుడు లేడనుకోవటము అది బుద్ధిహీనత అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అందుకనే వాక్యంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేదురు. వారు చెడిపోయిన వారట, అసహ్య కార్యములు చేసేవారట దేవుడు లేడని అనుకునేటటువంటి బుద్ధిహీనులు. కనుక ఇటువంటి బుద్ధిహీనత ఈ దినాల్లో ఎవరికి ఉండకూడదని దేవుని యొక్క సేవకునిగా నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అయితే చాలామంది ఎన్నో థీరీలు రాశారు. ఈ సృష్టి అంతా ఏ విధంగా తయారైంది అంటే, జీవపరిణామ సిద్ధాంతం రాసినటువంటి డార్విన్ ఏకకణ జీవిలో నుండి ఈ సృష్టి అంతా వచ్చింది అనేసి డార్విన్ రాశాడు. కానీ దానికి శాస్త్రీయమైనటువంటి ఆధారాలు లేవు, ప్రామాణికమైనటువంటి ఆధారాలు ఏమీ లేవు. ఆయన డార్విన్ చివరికి చనిపోయే దశలో నేను మానవ జాతిని ప్రక్కదారి పట్టించానని పశ్చాత్తాపడి చనిపోయాడు. దేవుడున్నాడని చెప్పి చనిపోయాడు. హల్లెలూయా. తర్వాత బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారము సృష్టి అంతా తయారైందన్నారు. దానికి కూడా ఎటువంటి ఆధారం లేదు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభునికి మహిమ కలుగును గాక.
ఆమెన్. ఎవరు ఇంత పెద్ద విశ్వాన్ని తయారు చేస్తారు? ఎవరి భూమిని తయారు చేస్తారు? ఎవరు ఎక్కడి నుంచి ఎన్ని లారీలతోటి మట్టి తెచ్చి పోసి భూమిని తయారు చేయగలరు? ఎక్కడి నుంచి తేగలరు? ఈ థియరీలన్నీ బుద్ధిహీనత. హల్లెలూయా. కానీ దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఈ సృష్టి అంతా ఏ విధంగా తయారైందో ఈ దేవుని యొక్క వాక్యము ఖచ్చితంగా సెలవిస్తుంది. ఈ మిగిలిన థియరీస్ కన్నిటికి కూడా ఎటువంటి క్రెడిబిలిటీ లేదు, ఎటువంటి విశ్వసనీయత లేదు ఈ థియరీలన్నిటికి కూడా. కానీ దేవుని వాక్యము విశ్వసనీయమైనది, నమ్మదగినది, దీనికి క్రెడిబిలిటీ ఉన్నది, నమ్మటానికి ఆస్కారం కలిగినది, నమ్మటానికి ఎంతో రుజువులు కలిగినటువంటిది. దేవుని వాక్యంలో ఖచ్చితంగా సృష్టి అంతా ఏ విధంగా తయారైందో వ్రాయబడింది. ఒక్కసారి దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చూసినట్లయితే, విశ్వాసమన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. హల్లెలూయా. దేవుని వాక్యము ఏం చెప్తుంది అనగా, విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము. విశ్వాసముతో కొన్ని విషయంలో మనము గ్రహించగలము. అదేమనగా, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి. హల్లెలూయా. ఈ విశ్వమంతయు దేవుని వాక్యముతో నిర్మాణమైనవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆది కాండం మొదటి అధ్యాయం అంతా మనం చూసినట్లయితే దేవుడు ఈ విశ్వములో ప్రతి దానిని కూడా ఆయన కలుగునుగాక కలుగునుగాక ఆత్మ ద్వారా మాట పలుకుట మూలాన కలిగినాయి. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. హల్లెలూయా. ఆది కాండం మొదటి అధ్యాయం అంతా కూడా సృష్టి ఏ విధంగా దేవుడు చేశాడో రాయబడింది. భూమి ఒకప్పుడు శూన్యంగా నిరాకారంగా ఉన్నప్పుడు, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నప్పుడు దేవుడు వెలుగు కలుగునుగాక అని పలకగానే వెలుగు కలిగింది. మరి ఆకాశములు కలుగునుగాక అనగానే ఆకాశం కలిగింది.
ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రములు కలుగునుగాక అని పలకగానే సూర్యచంద్ర నక్షత్రములు కలిగాయి. భూమి కలుగునుగాక అనగానే దేవుడు పలకగానే భూమి కలిగింది. ప్రతి విత్తనాన్నిచ్చే చెట్లు మొలుచునుగాక అనగానే భూమిలో నుండి చెట్లు మొలుచుకొని వచ్చాయి. జంతువులను భూమి పుట్టించునుగాక అని పలకగానే భూమిలో నుండి జంతువులు పుట్టుకొని వచ్చాయి. పక్షులు ఆకాశంలో ఎగురునుగాక అని పలకగానే పక్షులు కలిగాయి. సముద్రంలో చేపలు కలుగునుగాక అని పలకగానే చేపలు కలిగాయి. హల్లెలూయా. ఆ తర్వాత దేవుడు నేలమట్టితో కొంత మట్టి తీసుకొని మానవుని యొక్క ఆకారం చేసి దాంట్లో తన ఆత్మను ఊదగా దేవుడు మానవుడు జీవించే ఆత్మ అయ్యాడు. హల్లెలూయా. ఈ విధంగా దేవుడు తన ఆత్మ మూలముగా ఒక్కొక్క మాట పలుకుట ద్వారా ఈ సృష్టి అంతయు తయారైనట్లుగా దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. ఇక్కడ ఒక మాట మాట్లాడాడు. ఏమన్నాడనగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మూడవ వచనంలో, ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందుని బట్టి దృశ్యమనేది కనబడే పదార్థంలో చేత నిర్మింపబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుకొనుచున్నామన్నాడు. అనగా దృశ్యమైనవి అనగా మన కంటికి కనబడేవి, ఆకాశం కానీ సూర్యచంద్ర నక్షత్రములు కానీ లేక భూమి కానీ ఈ భూమి ఉన్నటువంటి సమస్త జీవరాశులు కానీ మానవులు కానీ ఇవన్నీ కూడా సముద్రంలో సముద్రంలో చేపలు ఇవన్నీ కానీ కనబడని పదార్థముల చేత నిర్మింపబడలేదు. ఈ కనబడేవన్నీ కూడా కనబడని పదార్థముల చేత నిర్మింపబడ్డాయి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఈ కనబడేవన్నీ కూడా కనబడని పదార్థములతో నిర్మింపబడ్డాయి. కనబడకుండా ఉన్నది దేవుని ఆత్మ మన కంటికి కనబడటం లేదు. దేవుని పరలోకము మన కంటికి కనబడడం లేదు. దేవుని సన్నిధి మన కంటికి కనబడటం లేదు. వీటన్నిటిని కనబడే పదార్థములన్నిటినీ దేవుని ఆత్మ సృష్టించింది. కనబడేవన్నీ కూడా కనబడనటువంటి దేవుని ఆత్మ మూలాన ఇవన్నీ ఉనికిలోనికి వచ్చాయి. కనుక దేవుని వాక్యములో ఇంకొక చోట కూడా రెండో కొరింథీ నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట వ్రాయబడింది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని వ్రాయబడింది. ఈ కంటికి కనబడేవన్నీ కూడా అనిత్యములు, నిత్యముండేవి కావు. కొద్ది దినాల్లో భూమి ఆకాశములు గతించిపోనున్నాయి. కానీ అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యమైనవి అనగా దేవుని ఆత్మ మన కంటికి కనబడటం లేదు. మనలో ఉన్నటువంటి ఆత్మ కంటికి కనబడటం లేదు. దేవుడు ఉండేటటువంటి స్థలం పరలోకము కంటికి కనబడటం లేదు.
నరకము కంటికి కనబడటం లేదు. ఇవన్నీ నిత్యము ఉండేవి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనబడేటటువంటి ప్రపంచమంతా కూడా కనబడకుండా ఉన్నటువంటి దేవుని ఆత్మ ఒక్కొక్క మాట పలుకుట ద్వారా ఇవన్నీ సృష్టించబడ్డాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఈ కనబడేవన్నీ కూడా అనిత్యములు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనబడకుండా ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ, దేవుడిచ్చేటటువంటి పరలోకము, నిత్య జీవము, అవి కనబడకుండా ఉండేటటువంటివి అవన్నీ నిత్యము ఉండేవని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మానవుల బలహీనత ఏంటి అంటే, మానవుడు కనబడేదాన్ని నమ్ముతాడు కానీ కనబడనటువంటి దాన్ని నమ్మడు. యేసుక్రీస్తు ప్రభునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు నామములో రోగుల కొరకు ప్రార్థించినప్పుడు ఆ రోగం వారిని విడిచిపోతుంది. కనబడకుండా ఉన్నటువంటి దేవుని ఆత్మ ఆ రోగుల్లో ఉన్నటువంటి రోగాల్ని పారద్రోలినప్పుడు ఆ రోగులు స్వస్థపరచబడుతున్నారు. దయ్యములు పట్టినటువంటి వారిని యేసు నామములో ఆజ్ఞాపించినప్పుడు కనబడకుండా ఉన్నటువంటి దేవుని ఆత్మ వెళ్ళి ఆ కనబడేటటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి దయ్యపాత్మను పారద్రోలుతుంది. అప్పుడు ఆ వ్యక్తి బాగవుతున్నాడు. హల్లెలూయా. లేకపోతే ఈ అద్భుతాలన్నీ ఎట్లా జరుగుతున్నాయి? ఎంతోమంది మీరు సాక్ష్యాలు వింటున్నారు, మా టీవీ కార్యక్రమాల్లో సాక్ష్యాలు వింటున్నారు. ఆపరేషన్ థియేటర్ వరకు వెళ్ళి స్కానింగ్ చేసి ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు, రోగం బాగా అయిపోయిందని వెనుకొచ్చినారు ఉన్నారు. ఎంతోమంది డాక్టర్లు అసాధ్యము చెప్పినవన్నీ కూడా సాధ్యమయ్యాయి. ఇవన్నీ దేవుని ఆత్మ చేసేటటువంటి పనులు. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. దేవుడు కనబడకుండా ఉన్నంత మాత్రంలో ఆయన లేడన్నది అర్థం కాదు. మానవుల బలహీనత కనబడేదాన్ని నమ్మే బలహీనత. అయితే దేవుని ఆత్మ కనబడకుండా ఉన్నప్పటికీ మనకు కనబడే కార్యములు ఆయన ఆత్మ ద్వారా మనం చూస్తున్నాం. దేవుని ఆత్మ ఒక మనుష్యుణ్ణి పాపపు స్థితిలోంచి పరిశుద్ధతలోకి తీసుకొస్తుంది. ఆ కార్యం మనకు కనబడుతుంది. దేవుని ఆత్మ ఒక రోగిని స్వస్థపరుస్తుంది. ఆ కార్యం మన కంటికి కనబడుతుంది. ఆయన చేసే కార్యములు మన కంటికి కనబడుతున్నాయి కానీ ఆయన ఆత్మ మనకు కంటికి కనబడటం లేదు. కనుక అంత మాత్రంలో కంటికి కనబడటం లేదు కాబట్టి దేవుని ఆత్మ లేదు అనుకోవటము అది చాలా పెద్ద పొరపాటు. హల్లెలూయా. ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు, అదృశ్య రూపిగా ఉన్నటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకములోనికి ఆయన మానవ శరీరధారిగా దిగివచ్చాడు. యేసుక్రీస్తు అని ఈ లోకంలో ఆయన పిలువబడ్డాడు. ఆయన ఈ లోకంలో మనుషులందరి పాపములు పరిహరించుట కొరకై సిలువేయబడ్డాడు. ఈ లోకంలో మనుషులందరి పాపముల శిక్షను శిలువలోనే భరించాడు. ఈ లోకంలో మనుషులందరి పాపాల పరిహారం కొరకు శిలువలోనే రక్తమంతా కార్చాడు.
ఈ లోకంలో ప్రజలందరికీ బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన తన దాసులలో ఉండి ఈ లోకంలో తన కార్యములను ఆయన చేస్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నాడు. ఆయన బైబిల్ కాలంలో ఎటువంటి అద్భుత కార్యములు చేశాడో ఈ రోజున కూడా అటువంటి అద్భుత కార్యములు చేస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో అన్నీ మారిపోవచ్చు, మనుషులు మారిపోతారు, సంబంధాలు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, గవర్నమెంట్లు మారిపోతాయి, అన్నీ మారిపోతాయి, భూమి ఆకాశంలో కూడా గతించిపోతాయి. కానీ యేసుక్రీస్తు మాత్రం మారనటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నటువంటి దేవుడు. ఈ రోజున ఒక పాపిని ఆయన మార్చగలడు, ఒక రోగిని ఆయన స్వస్థపరచగలడు, ఎవరి జీవితంలో అవసరమైనటువంటి అద్భుతం వారికి చేయగలడు. హల్లెలూయా. ఇవన్నీ ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారానే మనం పొందుకోగలం. ఒక వ్యక్తి ఈ విషయాలను నమ్మి యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచడం ద్వారా తన జీవితంలో ఏది అవసరమో అది పొందుకుంటాడు. పాపక్షమాపణ అవసరమైన వారు పాపక్షమాపణ పొందుకుంటారు, ముక్తి మోక్షం పొందుకుంటారు. రోగాల స్వస్థత అవసరమైన వారు స్వస్థత పొందుకుంటారు. వారి జీవితంలో ఎటువంటి అక్కర తీర్చబడులున్న వారి అక్కర తీర్చబడుతుంది. కనుక ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుడు ఉన్నాడు. పాత నిబంధన కాలంలో కేవలం ఆయన ఇశ్రాయేలీలకు మాత్రమే దేవుడు. ఎందుకంటే ఒకప్పుడు భూమి మీద ఎవరు జీవము గల దేవుణ్ణి నమ్మనటువంటి కాలంలో ఇశ్రాయేలీల మూల పురుషుడైనటువంటి అబ్రహాము జీవము గల దేవుణ్ణి నమ్మాడు కాబట్టి దేవుడు ఆయన సంతానమును ఆశీర్వదించి ఇశ్రాయేలుగా వారిని చేసి వారికి మాత్రమే దేవుడుగా ఉండి వారి ద్వారా తన సాక్ష్యమును భూమి మీద అంతటా ఇప్పించేటటువంటి వాడు. అటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ తన బిడ్డలుగా చేసుకునేందుకు కొరకు ఈ లోకంలోకి వచ్చి ఆయన శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినం సమాధులను సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా దేవుడు ఈ సమయంలో నీ ప్రక్కనే ఉన్నాడు. కనుక దేవుడు లేడు అని అనుకోకుండా ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ ప్రక్కనే ఉన్నటువంటి దేవుడు అని యేసుక్రీస్తుని అంగీకరించు. యేసుక్రీస్తు మాత్రమే దేవుడు. యేసుక్రీస్తు తప్ప వేరొక దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఎందుకంటే యేసుక్రీస్తు వలె నీ ముక్తి మోక్షం కొరకు ప్రాణం ఇచ్చిన వారు ఎవరు లేరు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన రక్షకుడు, ఆయనే నిజమైన ప్రభువు, ఆయనే నిన్ను రక్షించగల సమర్థుడు, ఆయనే నిన్ను స్వస్థపరచగల సమర్థుడు, ఆయనే నీకు సహాయం చేయగలవాడు. కనుక ఇప్పుడే ఆయన్ని అంగీకరించి ఆయన బిడ్డగా నువ్వు మారిపో. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చేస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో నాన్న నీవు ఉన్నావు, నీవు నిజమైన దేవుడవు యేసయ్య, నీవే సర్వ సృష్టికర్తవు, సర్వాధికారివి, సర్వోన్నతుడవు, నాయన సర్వశక్తివంతుడైన దేవుడు అని నీ వాక్యం ద్వారా ప్రకటించింది నాన్న, నీకు స్తోత్రం. ప్రభా, ఇదిగో ఈ వాక్యం నమ్మునట్లుగా ఇదిగో వీక్షిస్తున్న ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఇక నుంచి ఎవరు కూడా నాయనా దేవుడు లేడు అని అనకుండా యేసు ప్రభా దేవుడున్నాడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఈ ప్రజలందరూ నమ్మునట్లుగా యేసు నామములో ప్రభా ఇప్పుడే వీక్షిస్తున్న బిడ్డలందరి మనోనేత్రములు తెరవబడును గాక. ప్రభా, వీక్షిస్తున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు ప్రభా ఇప్పుడే నిన్ను గురించిన ప్రత్యక్షత అనుగ్రహించబడును గాక. ఈ ప్రజలందరూ యేసుక్రీస్తు ప్రభు నామములో దేవా నిన్ను చూచుదురుగాక, నిన్ను గ్రహించుదురుగాక, నీ అందు విశ్వసించుదురుగాక. నువ్వు శిలువలో వీరి కొరకు బలి అయిపోయావని వీరు నమ్ముదురుగాక, ఆత్మస్వరూపిగా వీరి ప్రక్కనే ఉన్నావని గ్రహించుదురుగాక. ప్రభా, ఈ బిడ్డలు నిన్ను దేవునిగా, రక్షకునిగా యేసు వాళ్ళు ఇప్పుడే అంగీకరించుదురుగాక. ఎందరు అంగీకరిస్తారో వారందరికీ దేవుని బిడ్డలగుటకు నువ్వు అధికారం అనుగ్రహించని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడే ఈ బిడ్డలు యేసు ప్రభు నామములో దేవా నిన్ను అంగీకరించుదురుగాక. ఇప్పుడే ఈ బిడ్డల ప్రతి పాపము యేసు ప్రభు ఇప్పుడే నీ రక్తంలో కడగబడును గాక. ఇప్పుడే వీరు శుద్ధులవుదురు గాక. నాన్న ఇప్పుడే ఈ బిడ్డలు నాన్న నీ అందు విశ్వాసం ఉంచి నీ బిడ్డలుగా మారిపోదురు గాక. నాన్న నీకు స్తోత్రం. ప్రభా, ఇప్పుడే నీవు నిజమైన దేవుడు అని ఈ బిడ్డల్లో రుజువుపరచబడినట్లుగా నీ దాసునిగా నాన్న నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో వీక్షిస్తున్న బిడ్డలో ఉన్నటువంటి ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని, ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన దురాత్మను ఈ బిడ్డలో ఏమాత్రం అవి పని చేయకుండా ప్రభుని యేసుక్రీస్తు ఇప్పుడే నేను వాటన్నిటిని బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. ప్రభుని యేసు ఇప్పుడు అవన్నీ ఈ బిడ్డలందరినీ విడిచిపోను గాక, వీరి దేహంలోను విడిచిపోను గాక. నాయన శిలువలో పొందిన గాయం తెచ్చుతాను. ఇప్పుడే ఈ బిడ్డలందరికీ నేను విడుదల ప్రకటిస్తున్నాను, స్వస్థత ప్రకటిస్తున్నాను. ఇప్పుడే ఈ బిడ్డలందరి దేహములలో యేసు ప్రభా నీ శాంతి, నీ సమాధానము, నీ ఆరోగ్యం, నీ బలము, నీ పరిశుద్ధాత్మ శక్తిని ఇప్పుడే నేను నింపుతున్నాను. పరలోకమందున్నటువంటి దేవుని యొక్క జీవము ప్రభుయేసుక్రీస్తు నామములో ఇప్పుడే వీక్షిస్తున్న బిడ్డలందరి దేహములలో యేసు నామములో ఇప్పుడే నింపబడును కాక. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే బిడ్డలందరూ నన్ను అన్ని విషయంలో ఆశీర్వదించండి. ఈ బిడ్డలకు ఏ విషయంలో కొదవ ఉండకుండా కాక. నాన్న ముఖ్యంగా ప్రభా ఈ బిడ్డల్ని నాన్న ఆర్థిక విషయాల్లో కూడా మీరు ఆశీర్వదించండి. ఆత్మీయ ఐశ్వర్యంతో పాటు ఆర్థిక ఐశ్వర్యం కూడా ఈ బిడ్డలందరికీ యేసు నామములో ఇప్పుడే సమృద్ధిగా కలుగును గాక. యేసు నామమున ప్రార్థించి స్తుతించి మహిమ చెల్లించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.